ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
అటువంటి ఇక మంచి దయచేసి మా భావంతో అర్థం చూపిస్తుంది. ఇంకా ఇంకా అంటే పది మంది సమాజానికి పనికొచ్చే కార్యక్రమం ఎక్కువ చేస్తున్నాను కనుక మీ అందరి సహకారం తప్పకుండా చేస్తాను. ఈ మధ్య నేను ఈ మధ్యనే నేను సట అంటే వృత్తి రీత్యా ఈ మధ్యనే రెండు బ్యాచ్, ఒక బ్యాచ్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ బ్యాచ్ నడుస్తుంది ఇప్పుడు. దాని ద్వారా ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అని చెప్పని twenty one twenty two members మన ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో.
మీరు అడగాలి కదా, అడిగితే చెప్పండి. చెప్పండి సార్.
jadcharla ఆత్మీయ సోదరులకందరికీ నా హృదయపూర్వక దసరా పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అలైబలై కార్యక్రమాన్ని జడ్చర్లలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది మిత్రులు, మహిళలు రావడం జరిగింది. వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. మానవుడు జీవితంలో ఒక మంచి ప్రేమానురాగాలతో బతకాలని, జీవితం శాశ్వతమైంది కాదని, దీనికి ఒక ముగింపు ఉంటుందని, ఉన్నప్పుడే సామాజిక సేవ చేస్తూ అందరూ కలిసిమెలిసి ఉండి ఈ యొక్క సమాజానికి మంచి దారిని చూపే బాధ్యత సీనియర్ సిటిజన్లకు, పెద్దలకు, ఊరి పెద్దలకు ఉందన్నటువంటి విషయాన్ని చాలామంది వక్కాణించి చెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయండి, మేము మీ వెనుక ఉన్నాం, మంచి మంచి కార్యక్రమాలు తీసుకురండి. ఇంతవరకే గరికపాటి నరసింహారావు గారిని, సామవేద షణ్ముఖ శర్మ గారిని చాలామందిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా అష్టావధానం నిర్వహించడం జరిగింది, విమాన శతకాల పద్యాల పోటీలు చేయడం జరిగింది. వీటన్నింటికి సహకరిస్తున్నటువంటి మా మిత్రులు కొంతమంది ఉన్నారు, ఆత్మీయ మిత్ర మండలి. వాళ్ళందరి సహకారంతో ఏ పనినైనా చేస్తారన్నటువంటి పూర్తి విశ్వాసం నాకుందని చెబుతున్నాను. మరొక్కసారి జడ్చర్ల ప్రజలకందరికీ, ఇక్కడ విచ్చేసిన వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతున్నాను.